Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాకు ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం, టపాకా అలాగే 5 లీటర్ల క్యాన్లు కొత్త ప్రొడక్ట్స్ అయితే వచ్చాయి. స్టార్టర్ అండ్ ఇంట్రిచర్ మీ తోటలో ఏమన్నా బాగా రావాలన్నా ఇవి వాడితే చాలు, మళ్ళీ ఏం వాడనవసరం లేదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి అడిగి తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. నా నెంబర్ వచ్చి స్క్రీన్ మీద ఉంది కదా, దానికైతే కాల్ చేయండి. ఈ తక్షణ, నందక, భూవరం ఇవి వాడిన వాళ్ళకి లక్కీ కూపన్లు అయితే ఇస్తాము. ఇవి ప్రతి నెల కూపన్లు అయితే తీస్తాము. ఆ కూపన్ ఎవరి పేరు వస్తే వాళ్ళ పేరు మీద ఒక బహుమతులు అయితే ఉంటాయి. ముందుగా మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఈరోజు మళ్ళీ తగ్గింది. ఈరోజు టోటల్గా ఇంచుమించుగా చూసుకుంటే 10% వరకు స్టాక్ అయితే తగ్గింది. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాపులు చూసుకుంటే 1300, 1260 రూపాయలు టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్న స్టాకే అయితే రావడం జరిగింది. ఈరోజు టోటల్గా 82,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నేను అనంతపురం మార్కెట్లో సూపర్ టాపులు చూసుకుంటే 700 టాప్ రేట్ పడింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.